ఈరోజు ముప్పై ఆరవ నేషనల్ గేమ్స్ గుజరాత్లో జరగబోతున్న నేషనల్ గేమ్స్కి వెళ్ళబోతున్న క్రీడాకారులకు అందరికీ సెండ్ ఆఫ్ చేయడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు, అసోసియేషన్స్ వారికి, క్రీడాకారులకు, కోచ్లకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పురుషోత్తం గారు ఇంకా చాలా బాగా మాట్లాడినారు ఇందాక. ప్రభుత్వం తరపున సహాయం సహకారం ఉంటే కానీ ఇంకా చాలా బాగా డెవలప్ చేస్తాం స్పోర్ట్స్ని కూడా అని చెప్పి చెప్పడం జరిగింది అన్న. చాలా సంతోషమైన విషయం. కానీ నా తరపున స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరపున నేను చెప్పదలుచుకునే విషయం ఏమంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత we are giving utmost preference and priority for sports. అది ఏ రకంగా అంటే, జగన్ సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా రెండు వేల ఐదు వందల మందిని స్పోర్ట్స్ కోటా కింద సచివాలయాల్లో ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మేము స్పోర్ట్స్ అథారిటీకి చైర్మన్ అయిన తర్వాత సీఎం కప్ను ప్రారంభించడం జరిగింది. శాప్ లీగ్స్ ని ఆర్గనైజ్ చేస్తే దాదాపుగా ఇరవై ఆరు వేల మంది క్రీడాకారులు స్వచ్ఛందంగా ఆ శాప్ లీగ్స్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మొన్న సమ్మర్ లో సమ్మర్ క్యాంపులను ఏర్పాటు చేస్తే దాదాపుగా ఎనిమిది వేల నుండి పదివేల సమ్మర్ క్యాంపులను అతి తక్కువ ఖర్చుతోనే మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు ఈ నేషనల్ గేమ్స్ కు వెళ్తున్నారంటే క్రీడాకారులు ప్రభుత్వం తరఫున దాదాపు ఇరవై ఇరవై నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని కూడా ఈ రోజు ప్రభుత్వం అందించడం జరుగుతుంది. దేనికి నేను ఇవన్నీ చెప్తున్నానంటే, ఏదైనా సమస్యను మేము పరిష్కరించాలంటే ముందు ఆ సమస్య అనేది మా దృష్టికి తీసుకొని రావాలి. ఎవరికైనా నొప్పి ఉందని చెప్తేనే కదా డాక్టర్ అయినా కూడా ట్యాబ్లెట్ ఇచ్చేది. ఊరికే పోయి డాక్టర్ దగ్గర నిలబడుకొని చేతులు కట్టుకొని నిలబడుంది, ఏ జబ్బు ఉందో చెప్పమంటే ఎవడైనా చెప్పడం సాధ్యం కాదు. కాబట్టి మా దృష్టికి కూడా మీరు ఏదైనా సమస్యను తీసుకొని వస్తే ఖచ్చితంగా అసోసియేషన్స్ కి సంబంధించిన సమస్య అయినా, క్రీడాకారులకు సంబంధించిన సమస్య అయినా, ఆర్థికపరమైన సమస్య అయినా, పాలసీకి సంబంధించిన సమస్య అయినా, ఏ సమస్య అయినా కూడా మేము పరిష్కరించేదానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే దాన్ని వాడుకొని మీ సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దీనికి ఏ రకంగా కూడా ప్రభుత్వం కానీ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ బాధ్యులు కాదు. బయట జరిగే ఎక్కడో రాజకీయానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. మాకు సంబంధించిన విషయం మాత్రం క్రీడాకారుల భవిష్యత్తు మాత్రమే. దానికి ఆటంకం కలగకుండా చూసుకోవడం మాత్రమే మా యొక్క తాపత్రయం, తపన అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా రేపు ఈ నేషనల్ గేమ్స్ అన్నారు, ఇందాకనే చెప్పినారు. ఆ నేషనల్ గేమ్స్ అనే దాన్ని బిడ్డు కోసం పార్టిసిపేట్ చేసేదానికి నాలుగున్నర కోట్ల రూపాయలు ఆ రోజు ఇవ్వడం జరిగింది. అది రిటర్న్ అయ్యి ఇప్పుడు అకౌంట్ లో కూడా ఆ నాలుగున్నర కోట్ల రూపాయలు అట్లనే ఉంది. దాని యొక్క ఇంట్రెస్ట్ ఒక ముప్పై లక్షల రూపాయలు కూడా ఉందన్న. దాన్ని ఏదైనా సద్వినియోగపరచుకొని మీరు మంచి ఐడియాస్ తో ముందుకు వస్తే దాన్ని ఉపయోగపడే రీతిలో మేము కూడా దాన్ని వాడతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు క్రీడాకారులు వచ్చినారు ఇక్కడికి.